Hi, hello, నమస్తే, welcome to on T V on time on news. మొత్తానికి భువనగిరి ఎంపీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు అయితే మన వద్ద ఉన్నారు. ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మరి ఆయన కోసం ప్రచారం చేసినటువంటి నిమిత్తంలో ప్రజలకు వెళ్ళినటువంటి వీరికి ఎలాంటి వాళ్ళు అడుగుతున్నారు, హామీలు అడుగుతున్నారు, లేకపోతే వీళ్ళకు కూడా ఏమైనా సమస్యలు ఉన్నాయా తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, ఏం పేరండి?
నమస్తే అండి, నా పేరు అమృత సాగర్, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు.
ఓకే, చెప్పండి, భువనగిరి నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ఏ రకంగా ఉంది అని అంటే ఏం చెప్పొచ్చు?
కాంగ్రెస్ ఈడ భువనగిరిలో వచ్చేసరికి భారీ మెజార్టీతోటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుస్తున్నారు. ఎందుకంటే ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు ఉన్నారు. వ్యక్తి కూడా ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి గారు చాలా చదువుకున్న వ్యక్తి, విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకు ఓటేయడానికి భువనగిరి ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ వైపు ప్రజలంతా ఉన్నారు.
ఓకే, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలలు అయ్యింది, దాదాపుగా ఆరు గ్యారంటీలు అన్నారు. ఈ ఆరు గ్యారంటీల్లో మహిళలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఈ మహిళలకి నిజంగానే ఈ గ్యారంటీలు అమలయ్యాయా? ఏ రకమైనటువంటి అమలైనటువంటి విధానాన్ని ప్రజల్లో ఉంది, మీకు తెలిసిన నాడి ఏ రకంగా ఉందంటే ఏం చెప్పొచ్చు?
మా ముఖ్యమంత్రి గారు ఏదైతే మహిళల గురించి చెప్పారో, ఉచిత బస్సు చెప్పారు, ఫస్ట్ బస్సునైతే స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి రెండు వేల ఐదు వందల దాని గురించి ఒక గైడ్లైన్స్ తీసుకొచ్చారు. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ రాగానే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఎన్నికల కోడ్ వచ్చింది. ఏదైతే ఆరు గ్యారంటీల స్కీమ్ ఉందో దాన్ని తప్పకుండా నెరవేర్చే నాయకుడు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు.
ఓకే, చెప్పండి మేడం, మీరు ఈ స్కీమ్లలో ప్రధానంగా ఏవి అమలయ్యాయి? మాజీ ఎంపీపీ యాచారం నుంచి మీరున్నారు, ప్రజల మీరు ఒక నాయకురాలు, ప్రజల్లో ఇప్పటికే గ్యారంటీలు అమలయ్యాయా, ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఎంపీ నియోజకవర్గం ఎన్నికలు జరుగుతున్నాయి, కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ ఏ రకంగా ఉందని అంటే ఏం చెప్తారు?
ఈరోజు చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ వైపు చాలా చాలా అంటే అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. ఏదైతే మహిళలకు అయితే ముందంజలో ఉంచి ఏదైతే బస్ ఫ్రీ అన్నారు, చాలా వరకు మహిళలకు అన్నిట్లో ముందుంచుతున్నారు. రేపు వచ్చే ఎంపీ ఎలక్షన్లో చా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కం కంపల్సరీగా గెలిచే అవకాశం ఉంటుంది. అయితే ఏదైతే నేను చెప్తున్న ప్రజలకు ఒకటే, ఏం సోనియా గాంధీ ఏదైతే చెప్పిందో అమలు చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీలు తప్పకుండా చేస్తుంది. తప్పకుండా ప్రజలందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు.
ఓకే, మీరు చెప్పండి మేడం, ఏ రకంగా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఉంది అని అంటే ఏం చెప్తారు?
అంటే కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతోని తెలంగాణలో గెలవబోతుంది. ముఖ్యంగా ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ నుంచి అధిక మెజార్టీ ఇస్తామని తెలియజేస్తున్నాము.
ఓకే, రైట్ రైట్ మీరు చెప్పండి, ఏ రకంగా ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి బలం అంటే ఏం చెప్తారు? ఆయన ఏ రకంగా ప్రజల మనసుని గెలుచుకున్నారంటే ఏం చెప్తారు మీరు?
చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు కొత్తగా అభ్యర్థి వచ్చినా కానీ ఏడుగురు మన దగ్గర ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి అత్యధిక మన మల్రెడ్డి రంగారెడ్డి గారికి యాభై వేల మెజార్టీ వచ్చింది, నలభై వేలు వచ్చింది. కానీ ఇలా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి యాభై నుంచి అరవై వేల మెజార్టీ వస్తుందని మా కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి మేమందరం కృషి చేసి మరీ అందరం పట్టుదలతోని పనిచేసి యాభై నుంచి అరవై వేల మెజార్టీ తెస్తామని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ నుంచి సిద్ధాంతం పెట్టుకొని పనిచేస్తున్నాం.
తన బలం ఇంకా అంటే ఏం చెప్తారు?
తన బలము తన బలం పార్టీ బలమే తన బలం. మరియు ఏడుగురు ఎమ్మెల్యేలు మరియు కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరం కష్టపడి కృషి చేసి ఇలా పట్టుదలతోని మేము దగ్గరుండి ఎమ్మటుండి గెలిపించుకోవాలని చెప్పేసి మేము ఆ పార్టీ సిద్ధాంతం పెట్టుకొని చేస్తున్నాం.
ఓకే, నాలుగు నెలల వ్యవధిలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ప్రజలకు ఏం చేసింది అని అంటే ఏం చెప్పొచ్చు?
ఇప్పుడు ఇప్పటికీ ఆల్ ఆల్రెడీ ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ అమలు అయినాయి. మిగిలిన ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి మిగిలిన కాలేదు. ఎంపీ ఎలక్షన్ల తర్వాత ఖచ్చితంగా ఉన్న గ్యారంటీలన్నీ చేసేసి ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి కృషి చేస్తాం.
ఓకే, రైట్. ఎంత మెజారిటీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు?
యాభై నుంచి అరవై వేల మెజార్టీ గెలుస్తామని ధీమా చేస్తున్నాం.
ఓకే, రైట్. మొత్తానికైతే చామల కిరణ్ కుమార్ రెడ్డి యాభై నుంచి లక్ష ఓట్ల పైచీలకు మెజారిటీతో గెలుస్తారన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మరి విజయం చామల కిరణ్ కుమార్ రెడ్డి వైపు ఉంటుందా అనేది వేచి చూడాలి. ఇది ఇవాళ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.